తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తెలుగు ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. పాడి పంటలు పండి రైతు ఇంటికి వచ్చి రైతు కూలీలు, రైతులు చాలా సంతోషంగా జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ. ఈ కొత్త సంవత్సరంలో భారత రాజ్యాంగం యొక్క ఫలాలు పేదలు, బడుగు బలహీన వర్గాలకు పంచబడినప్పుడే అది నిజమైన రాజ్యాంగం అని ఏదైతే అంబేద్కర్ కలగన్నారో, అంబేద్కర్ గారు ఏదైతే రాసిండ్రో దాన్ని మన రేవంత్ రెడ్డి గారు, మనం భట్టన్న గారు, రేవంత్ అన్న గారు ప్రజా పరిపాలనలో ఈ సంవత్సరాన్ని ప్రజా సంక్షేమ పరిపాలన నామ సంవత్సరంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పేద ప్రజలకు రేషన్ కార్డులు రాబోతున్నాయి ఇరవై ఆరు తారీఖు నుండి, పేద ప్రజలకు ఇండ్లు రాబోతున్నాయి, పేద ప్రజలకు most M B C, most backward castes అయిన ప్రజలకు కూడా, రైతు కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం రాబోతుందంటే ఈ ప్రభుత్వము ఎప్పుడూ పేద ప్రజల పక్షాన, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల గురించి ఆలోచించే ప్రభుత్వంగా ఈ సంవత్సరం మొత్తము పేదల సంక్షేమం కొరకు పాటుపడే సంవత్సరం కాబట్టి సంక్షేమ ఇందిరమ్మ సంక్షేమ నామ సంవత్సరంగా, అభివృద్ధి నామ ఇందిరమ్మ నామ అభివృద్ధి నామ సంవత్సరంగా పాటిస్తే ఇంకా గౌరవంగా ఉంటుంది. ఎన్నో మంచి కార్యక్రమాలు ఈ రా ఈ నెలలో ప్రారంభం అవుతున్నాయి. అది దాని ఫలాలు పేదలకు అందబోతున్నాయి కాబట్టి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఫలాలు అనుభవించే వారికి దీనిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా ఇన్వాల్వ్ అయ్యి దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయకూడదు. ప్రభుత్వము, అధికారులు చేసేదానికి మనం సహాయ సహకారాలు అందించి సూచనలు చేయవలసిందిగా నేను మరొకసారి తెలుగు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు.